శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాటి కార్యక్రమంలో పుట్టగొడుగుల పెంపకంపై శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రంలోని హోమ్ సైన్స్ శాస్త్రవేత్త భాగ్యలక్ష్మి గారి సలహాలు, సూచనలను తెలుసుకుందాం. రోజువారీగా మనం తీసుకునే ఆహారంలో పప్పులు, ఆకుకూరలు, కూరగాయలు తప్పకుంటాయి. వీటితో పాటే శాకాహారంలో మాంసకృతులు అందించే మరొక ఆహారం పుట్టగొడుగులు. ఈ మధ్యకాలంలో పల్లెల్లో, పట్టణాల్లో చాలా మంది పుట్టగొడుగులను సీజన్తో సంబంధం లేకుండా పోషకాల ఆహారంగా తీసుకుంటున్నారు. దీంతో ప్రస్తుత తరుణంలో అధిక శాతం యువత స్వయం ఉపాధి పొందేందుకు పుట్టగొడుగుల పెంపకాన్ని చేపడుతున్నారు. తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో సేంద్రియ విధానంలో పెంపకాన్ని చేపట్టి అధిక ఆదాయాన్ని పొందవచ్చు. అయితే చాలా మందికి పుట్టగొడుగుల పెంపకంపై ఆసక్తి ఉన్నా సరైన అవగాహన లేదు. ఏ రకాలు సాగుకు అనుకూలం, ఎలాంటి వాతావరణంలో పెంపకం చేపట్టాలి, పెట్టుబడి ఎంతవుతుంది, ఆదాయం ఎంత వస్తుందో తెలియదు. ఈ క్రమంలో పుట్టగొడుగుల పెంపకంలో రాణించాలనుకునే వారి కోసం శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రంలోని హోమ్ సైన్స్ శాస్త్రవేత్త భాగ్యలక్ష్మి అందిస్తున్న సలహాలు, సూచనలను ఇప్పుడు చూద్దాం పదండి.
పుట్టగొడుగుల పెంపకం మొక్కలు పెంచేటట్టే. ఎందుకంటే పుట్టగొడుగులు కూడా వృక్ష జాతికి చెందిన మొక్కలే. ఇవి శిలీంద్ర జాతికి చెందిన మొక్కలు. మొక్కలకి పుట్టగొడుగులకి ఒకే ఒక్క తేడా ఏంటి అంటే, మొక్కల్లో పత్రహరితం ఉండడం వల్ల మొక్కలు ఆకుపచ్చగా కనిపిస్తాయి. అలానే పుట్టగొడుగుల్లో ఈ పత్రహరితం అనేది లేకపోవటం వల్ల ఇవి మనకి తెల్లగా కనిపిస్తాయి. అంతేగాని ఇవి కూడా వృక్షజాతికి చెందినవే కాబట్టి నిరభ్యంతరంగా ముందుగా రైతులకి ఈ విషయం చెప్తున్నాను, ముందుగా ఈజీగా పెంచుకోవచ్చు అనేది మనం దృష్టిలో ఉంచుకోవాలి. అయితే రెండో విషయం ఏంటి అంటే, ఈ పుట్టగొడుగులకి పెద్ద ఖర్చు ఏమీ అవసరం లేదు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు, తక్కువ ఖర్చుతో పెంచుకోవచ్చు. చాలా రకాల పుట్టగొడుగులు మనకి ప్రకృతిలో లభ్యం అవుతూ ఉంటాయి. అయితే ఎన్ని రకాలు అంటే ఇంచుమించు మనకి 20,000 రకాల పుట్టగొడుగులు మనం ప్రకృతిలో సహజ సిద్ధంగా లభిస్తున్నాయి. అయితే ఈ 20,000 పుట్టగొడుగులు కూడాను తినదగిన పుట్టగొడుగులు అంటే కావు. ఇందులో చాలా రకాలైన పుట్టగొడుగులు విషపూరితమైన పుట్టగొడుగులు. ఇందులో ఒక 2,000 రకాల పుట్టగొడుగులు మాత్రం మనం తినదగిన పుట్టగొడుగులు. వాటిలో ఒక కొన్ని మాత్రమే మనం మన తక్కువ ఖర్చుతో మనం పెంచుకోదగిన పుట్టగొడుగులు. అయితే వీటిలో మనం పెంచుకోదగ్గ తినదగిన పుట్టగొడుగుల్లో మనం పెంచుకోదగిన ఆంధ్రప్రదేశ్లో అలానే మన జిల్లాల్లో ఈ నార్త్ కోస్టల్ జిల్లాల్లో మనం పెంచుకోగలిగిన జాతుల గురించి వివరించాలంటే ముఖ్యంగా ఫస్ట్ ఆయిస్టర్ పుట్టగొడుగులు లేదా ముత్యపు చెప్ప పుట్టగొడుగుల్ని మనం చాలా తేలిగ్గా పెంచుకోవచ్చు. అలానే మనం పాల పుట్టగొడుగులు అలా మిల్కీ mushroom కూడా పెంచుకోవచ్చు. మూడో రకం వరిగడ్డి పుట్టగొడుగులు అలా లేదా ప్యాడిస్ట్రా పుట్టగొడుగులు. ఈ మూడు రకాల పుట్టగొడుగుల్ని మనం చాలా తేలిగ్గా పెంచుకోవచ్చు. ముందుగా పెంచుకునే విషయాన్ని దగ్గరకు వచ్చేటప్పుడు అసలు ఎందుకు పెంచుకోవాలి అనేది మనం గమనించినట్లయితే ఈ పుట్టగొడుగులు చాలా రకాలైన ఔషధ గుణాలు ఉన్నాయి ఈ పుట్టగొడుగుల్లో. అలానే మనం సేంద్రియ పద్ధతిలో వీటిని తేలిగ్గా పెంచుకోవచ్చు. క్వాలిటీ ప్రోటీన్ అంటారు, నాణ్యమైన ప్రోటీన్ శరీరానికి అందించాలంటే మనం తప్పనిసరిగా పుట్టగొడుగుల పెంపకాన్ని ప్రోత్సహించాలి. అలానే వీటిలో ఖనిజ లవణాలు, విటమిన్లు, పిండి పదార్థాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకోసం ఇవి పోషకాహారం, మంచి చాలా చక్కటి పోషకాహారం గర్భిణీ స్త్రీలకైతేనేమి, చిన్నపిల్లలకైతేనేమి, వృద్ధులకి అందరికీ తేలిగ్గా జీర్ణమైన ఆహారం. వీటిలో ఎక్కువగా ఏంటంటే పీచు పదార్థం అధికంగా ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో వరి సాగు అధికంగా ఉంటుంది. కోత అనంతరం వచ్చే వరిగడ్డిపైనే పుట్టగొడుగుల పెంపకం జరుగుతుంది. అయితే మొక్కలకు నేలసారం ఎంత ముఖ్యమో పుట్టగొడుగులకు గడ్డి ఎంపిక అనేది అత్యంత కీలకమైన విషయం. గడ్డిని ఎంచుకునేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరి అంటున్నారు భాగ్యలక్ష్మి. చీడపీడలు సోకని, కుళ్ళిపోని తాజా గడ్డి పెంపకానికి అనుకూలమని అంటున్నారు. అదేవిధంగా సేకరించిన గడ్డిని శుభ్రపరచుకోవటంలో, నిల్వ చేసుకునేటప్పుడు మెళకువలను పాటించాలంటున్నారు.
సెల్యులోజిక్ సబ్స్టెన్సెస్ అంటే సెల్యులోజ్ ఉండే పదార్థాల మీద పెరుగుతాయి అన్నమాట. సెల్యులోజ్ ఉండే పదార్థాలు అంటే ఏంటి అని అంటే ప్రతి వృక్ష నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు, వ్యవసాయ ఆధారిత వ్యర్థ పదార్థాల మీద ఈ పుట్టగొడుగులను చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వ్యవసాయ ఆధారిత వ్యర్థ పదార్థాలు అంటే మనకి ముఖ్యంగా వరిగడ్డి, అలానే గోధుమ గడ్డి, అలానే మన రాగులు, చిరుధాన్యాల తాలూకా గడ్డి, అలానే ఏ రకమైన ఆకులు, ఇలా మా కర్రలు, వీటి మీద అంటే సెల్యులోజ్ ఉండే పదార్థాల మీద సబ్స్టెన్సెస్ అన్నిటి మీద కూడాను ఈ పుట్టగొడుగులు పెరుగుతాయి. అయితే మన జిల్లా వరకు, శ్రీకాకుళం జిల్లా వరకు వచ్చినట్టయితే, అలానే ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలో వరకు వచ్చేటైతే వరి మనకి ప్రధాన పంట కాబట్టి వరి గడ్డి మనం పంట అయిపోయిన తర్వాత వరిగడ్డిని మనం నిల్వ చేసుకున్నట్టయితే ఎండబెట్టి దాని మీద చాలా ఈజీగా పుట్టగొడుగుల్ని పెంచుకోవచ్చు. అయితే ఇప్పుడు మొక్కలకి నేల సారం ఎంత ముఖ్యమో పుట్టగొడుగులకి గడ్డి ఎంపిక అనేది చాలా కీలకమైన విషయం. గడ్డిని ఎంచుకునేటప్పుడు మనం ఏ రకమైన చీడపీడలు లేని గడ్డి, అలానే మట్టి ఏమీ లేకుండా శుభ్రమైన కుల్లకుండా ఉండే గడ్డిని ఎంచుకోవాలంటే తాజాగా ఉండే గడ్డిని మనం ఎంచుకోవాలన్నమాట. ఈ గడ్డిని ఎంచుకున్న తర్వాత మనం చక్కగా దాన్ని ఆరబెట్టాలి. కొంతమంది అడుగుతుంటారు మెషిన్ కోత గడ్డి పనికొస్తుందా లేదా అనేది. మెషిన్ కోత గడ్డి అయినా ఏ గడ్డి అయినా సరే ధాన్యం బాగా అందులో ఉండే ధాన్యం బాగాను వేరు చేసి ఏ ధాన్యం లేకుండా చూడడం ముఖ్యం. అలానే ఏ చీడపీడలు కుళ్ళిపోకుండా ఉండిన గడ్డిని మంచి ఎండుగడ్డిని బాగా ఎండబెట్టి నిల్వ చేసుకోవాలి. మోపులుగా చేసుకొని లేకుంటే కట్టలుగా కట్టుకొని నిల్వ చేసుకోవాలి. నిల్వ చేసుకున్న గడ్డికి ఏ రకమైన తడిలో తడవకుండా ఇలా ఉండడం చాలా ముఖ్యం. ఈ గడ్డి గోధుమ రంగులో ఉండాలి, తాజాగా మనకి ఉండాలన్నమాట. గడ్డిని మనం 2 నుంచి 3 అంగుళాల పొడవు వరకు కట్ చేసుకోవాలి. 2 నుంచి 3 అంగుళాల పొడవు అంటే ఇంచుమించు ఒక చూపుడు వేలు పొడవు వరకు మనం సైజు గడ్డిని కత్తిపేటతో కానీ లేకుంటే కొడవలతో కానీ గడ్డి కట్ చేసే యంత్రం ఉంటే గడ్డి గ్రాస్ కటింగ్ మెషిన్తో కానీ మనం చక్కగా కట్ చేసుకొని ఒక గాలి చొరబడిన ఒక గోను సంచుల్లో కానీ నిలువ ఉంచుకుని పెట్టుకున్నట్టయితే ఆ గడ్డిని మనం పుట్టగొడుగులు పెంపకానికి వాడుకోవచ్చు.
అధిక పోషకాలు, ఔషధ విలువలు కలిగిన పుట్టగొడుగులు ఏడాది పొడవునా సహజంగా దొరకడం కష్టమని శాస్త్రవేత్త చెప్తున్నారు. అందుకోసమే కృత్రిమంగా ఇళ్లల్లో పెంచుకోవటం ఈ మధ్యకాలంలో అధికమైందని తెలిపారు. మరి ఈ పుట్టగొడుగుల పెంపకానికి సంబంధించి బెడ్లను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, విత్తనాన్ని ఏ విధంగా వేసుకోవాలో తెలుసుకుందాం.
గడ్డి ఎంపిక అయిపోయి దానిని కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం గడ్డిని మూడో భాగం ఏంటంటే దానిని శుభ్రపరచుకోవటం. శుభ్రపరచుకోవటానికి రసాయన పద్ధతి కూడా ఉంది, అలానే సేంద్రియ పద్ధతి కూడా ఉంది. ముఖ్యంగా సేంద్రియ పద్ధతి అయితే చాలా ఉపయోగం మనకి. అలానే రైతులు ఎవరైతే పెంచాలనుకుంటున్నారో వాళ్ళు చాలా ఈజీగా సేంద్రియ పద్ధతిలో గడ్డిని శుభ్రం చేసుకోవచ్చు. అయితే సేంద్రియ పద్ధతిలో ఎలా చేసుకోవాలి మేడం అని అంటే, ముందు ఒక పెద్ద టబ్ తీసుకొని ఆ టబ్లో మనం గడ్డిని వేసి 12 గంటల పాటు నానపెట్టాలి. ఈ 12 గంటలు నానపెట్టిన తర్వాత దానిలో ఉండే నీటిని అంతటిని మనం వేరు చేయాలంటే మనం నీటిని పారబోసేయాలి. ఆ నీరంతతో మట్టి మలినాలు అవన్నీ పోయిన తర్వాత ఆ గడ్డిని తీసుకొని మనం పెద్ద పాత్రల్లో, సిల్వర్ పాత్రల్లో మనం పొయ్యి మీద పెట్టి ఇంచుమించు ఒక గంట సేపు బాగా మరగబెట్టాలి. ఈ గంట సేపు బాగా గడ్డిని మరుగునీళ్ళలో ఉడకబెట్టినప్పుడు ఏమవుతుంది అంటే గడ్డి మెత్తబడ్డమే కాకుండా గడ్డిలో ఉండే సూక్ష్మజీవులు మనం స్టెరిలైజేషన్ అని అంటాం, ఈ గడ్డిలో ఉండే సూక్ష్మజీవులన్నీ కూడాను పోతాయి. ఆ తర్వాత మనం చక్కగా ఉడకపెట్టుకున్న గడ్డిని మనం టార్పలిన్ మీద ముందుగా ఏం చేస్తామంటే డెట్టాల్ కానీ ఫినాయిల్ కానీ వేసి టార్పలిన్ శుభ్రంగా శుభ్రపరచుకున్న తర్వాత దాని మీద మనం ఈ గడ్డిని ఆరబెట్టుకోవాలి. ఆ గడ్డిని ఆరబెట్టుకోవటం అనేది కూడా కీలకమైన విషయమే. గడ్డిలో ఎక్కువ నీరు శాతం ఉండకూడదు, అలానే పూర్తిగా పొడి బారిపోకుండా ఉండకూడదు. అంటే తడి పొడిగా ఉండేటట్టు ముందుగా గడ్డిని ఆరబెట్టుకోవాలి. ఈ తడి పొడిగా ఉండేటట్టు ఆరబెట్టుకోవటం ఎలా అని అంటే రెండు చేతులతో ఒక గంట మనం నీళ్ళలో కానీ కొంచెం ఎండలో కానీ ఆరబెట్టుకునేటప్పుడు మనం రెండు చేతుల మధ్య గడ్డిని తీసుకొని ఆరిన గడ్డిని గట్టిగా పిండినట్లయితే మనకి నీళ్లు కింద కారకుండా ఉంటే అది చేతికి తడి అంటాలి, కానీ నీళ్లు మాత్రం కింద కారకుండా ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని గడ్డిని మనం చక్కగా రెడీ చేసుకున్నట్టయితే, ఉడకబెట్టుకొని రెడీ చేసుకొని ఆరబెట్టుకున్నట్టయితే దానిని మనం బ్యాగుల్లో నింపుకోవటానికి వీలవుతుంది. ఈ మనం బెడ్లుగా తయారు చేసుకోవాలి. ఈ గడ్డిని బెడ్లుగా తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలి అని అంటే బ్యాగులు పాలిథిన్ కవర్లు 24x12 size polythene కవర్లను తీసుకొని మనం దానికి రంధ్రాలు చేసి మధ్యలో చిన్న చిన్న రంధ్రాలు ఒక 20-30 రంధ్రాలు చేసిన తర్వాత దాంట్లో ముందు గడ్డిని ఈ మనం ఆరబెట్టుకున్న గడ్డి, తడిపొడిగా ఉన్న గడ్డిని ముందు ఒక 2-3 అంగుళాల వరకును ఒక పొరగా వేసుకోవాలి. మనం స్పాన్ తీసుకొని, అంటే దీనికి విత్తనం ఏంటి అని అంటే పుట్టగొడుగుకి స్పాన్ అని అంటాం. ఈ స్పాన్ ముందుగా ఈ పుట్టగొడుగు కూడాను ఒక శిలీంద్ర జాతికి చెందిందే కాబట్టి విత్తనం దేని మీద చేస్తారు అని అంటే విత్తనం ముఖ్యంగా మనకి జొన్న విత్తనాల మీద చేస్తారనమాట. ఆ జొన్న విత్తనాల మీద ఇనాక్యులేషన్ చేసిన స్పాన్ని మనం తీసుకొని ఒక గుప్పెడు తీసుకొని ఒక ఈ 2-3 అంగుళాలు బ్యాగ్లో వేసుకున్నాం కదా, ఆ అంగుళాల గడ్డి మీద మనము ఒక పొర విత్తనం వేస్తాం. ఆ తర్వాత మళ్ళీ ఒక పొర గడ్డేస్తాం. నెక్స్ట్ వెంటనే విత్తనం స్పాన్ లేదా విత్తనం వేస్తాం. అలాగా ఒక 5-6 లేయర్ల వరకు పొరల వరకు మనం ఈ గడ్డి విత్తనం గడ్డి విత్తనం గడ్డి విత్తనం అలా మొత్తం బ్యాగ్ నింపిన తర్వాత చివర ఒక రబ్బర్ బ్యాండ్తో ఆ బ్యాగ్ని కట్టేస్తాం, లేకుంటే బిగించి చేస్తాం. ఇలా దీనిని ఒక బ్యాగ్ అని అంటాం. ఈ బ్యాగులు ఒక 50-60 బ్యాగులు తయారు చేసుకొని మనం ఒక చీకటి రూమ్లో పెట్టుకోవాలి.
చల్లని ప్రదేశంలో చిన్న గది ఉన్నా సులువుగా పుట్టగొడుగులను పెంచుకోవచ్చు. గదిలో 25 నుంచి 28 డిగ్రీల ఉష్ణోగ్రత, 85 నుంచి 90% గాలిలో తేమ ఉండే విధంగా చూసుకుంటే సరిపోతుందని భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రతిరోజు గదిలో తగినంత తేమ, ఉష్ణోగ్రత ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. మార్చి నుండి అక్టోబర్ వరకు గల వాతావరణం పెంపకానికి చక్కగా అనుకూలిస్తుంది. వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా తగు జాగ్రత్తలు పాటిస్తే ఏడాది పొడవునా పుట్టగొడుగులను పెంచుకోవచ్చు.
ఒక పూరి పాక్ కానీ, వాడని షెడ్ కానీ, లేకుంటే ఒక చిన్న రూమ్ కానీ, పెద్ద పెద్ద ఖరీదుతో ఉండే భవనాలు ఏమి అవసరం లేదు. మనకి ముఖ్యంగా ఉండవలసింది ఏంటి అని అంటే గదిలో తేమ, అలానే ఉష్ణోగ్రత తక్కువగా ఉండడం. అయితే గదిలో తేమ ఎంత ఉండాలంటే ఇంచుమించు 80 నుంచి 85% వరకు మనకి గాలిలో తేమ ఉండేటట్టు చూసుకోవాలి. పుట్టగొడుగుల పెంపకంలో ఇది ఒక మంచి కీలకమైన విషయం. ఎందుకు అని అంటే పుట్టగొడుగుల్లో ఇంచుమించు 80% నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరుని యాజమాన్యం మెయింటైన్ చేయటం చాలా ముఖ్యం అన్నమాట పుట్టగొడుగుల పెంపకంలో. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చల్లటి ప్రదేశం, ఎక్కువగా తేమగా ఉండే రూము ఎంపిక ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా చూడటానికి ముందుగా మనం ఏం చేస్తామనంటే తేమను రెగ్యులేట్ చేసుకోవాలి, అలానే ఉష్ణోగ్రతను రెగ్యులేట్ చేసుకోవాలి. కాబట్టి గదిలో ముందుగా మనం గోను సంచులు తీసుకొని ఒక చిన్న రూమ్ కానీ, పాక్ కానీ, లేకుంటే ఒక షెడ్లో ముందు దాన్ని చల్లగా తయారు చేసుకోవాలి. చల్లగా చేయాలంటే కింద ఒక ఇసుక పొరగాని వేసుకొని ఆ ఇసుకను బాగా తడిపినట్టయితే రూము చల్లగా మనకి ఇంచుమించు 25 నుంచి 28 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. ఇది పుట్టగొడుగు పెంపకానికి చాలా అనుకూలమైంది. అలానే అనుకున్నట్టు గోను సంచుల్ని తడి చేసుకోవాలి. ఈ గోను సంచులు అంటే జూట్ గోనెల తాలూకా సంచుల్ని మనం కిటికీలకి అలానే గోడ చుట్టూ ఉంచడం వల్ల నీరుని గోనెల మీద చిలకరించినట్లయితే ఆ రూమ్ అంతా చల్లగా ఉండటమే కాకుండా ఉష్ణోగ్రతను నియంత్రిస్తాం, అలానే తేమను కూడా నియంత్రిస్తాం. అంటే ఇప్పుడు మనం గడ్డి ఎంపిక జరిగింది, అలానే మనం బ్యాగింగ్ ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాము. రూమును కూడా మనం రెడీ చేసుకున్నట్టయితే ఇంచుమించు మనం అలా బ్యాగుల్ని ఒక అరల్లాగా చేసుకొని అరల్లో పెట్టుకోవచ్చు, లేకుంటే ఉట్టిల్లా చేసుకొని మనం వేలాడదీసుకోవచ్చు. ఏది తక్కువ ధరతో అవుతుందో అది ఆ మార్గాన్ని ఎంచుకొని పుట్టగొడుగుల్ని మనం గదిలో లేకుంటే షెడ్ల్లోన, పాకల్లోన, నిరుపయోగంగా పడి ఉన్న ప్రదేశాల్లో కూడా మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు.
పుట్టగొడుగుల పంట కాలం 60 రోజులు. 3 సార్లు పంట కాపుకు వస్తుంది. 22 రోజుల్లోనే ఒక్కో బ్యాగ్ నుంచి 2 నుంచి 4 కేజీల పుట్టగొడుగులు లభిస్తాయి. కేజీకి 200 రూపాయల చొప్పున అమ్ముకున్నా రైతుకు మంచి ఆదాయం లభిస్తుంది.
ముఖ్యంగా మనం ఈరోజు బ్యాగింగ్ చేసుకున్నట్టయితే ఇంచుమించు 22 రోజు చిన్న బొడిపల్లాగా పిన్ హెడ్స్ లాగా బయటకు వస్తాయి. మనం 1-2 రోజులు ఆగినట్టయితే మనకి పుట్టగొడుగులు మనకి పెద్ద స్థాయిలో పరిపక్వం చెందిన పుట్టగొడుగుల్ని పొందొచ్చు. అలా ఇంచుమించు ఒక బ్యాగ్కి 25 గ్రాముల స్పాన్ వేసుకున్నట్టయితే 20-22 రోజుల్లో మనకి దాని నుంచి 2 నుంచి 3, ఒక్కొక్కసారి అయితే బాగా వచ్చినట్టయితే 4 కేజీల పుట్టగొడుగులు లభ్యమవుతాయి.
శ్రీకాకుళం జిల్లాలో ఈ మధ్యకాలంలో ముత్యపు చిప్ప రకాలైన పుట్టగొడుగుల పెంపకంపై యువత, మహిళలు ఆసక్తి చూపుతున్నారు. కృషి విజ్ఞాన కేంద్రం ఇప్పటికే ఈ రకాలపై అనేక ప్రయోగాలు చేసింది. మరి ఈ ముత్యపు చిప్పు పుట్టగొడుగులను ఏ విధంగా పెంచుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ఈ పుట్టగొడుగులు పెంచడానికి అనుకూలమైన టైం ఏంటి అని అంటే శీతాకాలం. శీతాకాలంలో అంటే మనకు సహజసిద్ధంగానే శీతాకాలంలో చల్లగా ఉంటుంది కాబట్టి ముందుగా ఉష్ణోగ్రత ఇంచుమించు 28 నుంచి 30 సెంటీగ్రేడ్లో ఉండాలి. కాబట్టి శీతాకాలంలో మనకి ఆయిస్టర్ ముచ్చపు చెప్ప పుట్టగొడుగులు పెంచుకోవటం చాలా ఈజీ అన్నమాట. ఎవరైనా ప్రారంభించవలసిన వాళ్ళు ముచ్చపు చెప్ప పుట్టగొడుగులతో స్టార్ట్ చేయొచ్చు. ఈ ముచ్చపు చెప్ప పుట్టగొడుగులు ఎందుకు అంటామంటే ఇవి చూడటానికి ఆయిస్టర్ ముచ్చపు చెప్ప ఆకారంలో ఉంటాయి. ఇది ముందుగా తేలిగ్గా పెంచుకోవచ్చు. శీతాకాలంలో చాలా ఈజీగా తక్కువ శ్రమతోని తక్కువ పెట్టుబడితో మనం పెంచుకోవచ్చు. కాబట్టి ప్రారంభించవలసిన వాళ్ళు ముందుగా ఆయిస్టర్ పుట్టగొడుగులతో ప్రారంభించినట్లయితే 22 రోజులకి పంట వస్తుంది. ఇలా మెలితిప్పి మనం హార్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా మెలితిప్పి చేసుకున్నట్టయితే ఫస్ట్ ఇలా మనం పంట తీసిన తర్వాత ఇంచుమించు 20 రోజుల తర్వాత ఇంకో 10-15 రోజుల తర్వాత మనకి చిన్న పిన్ హెడ్స్ అంటాం, ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇవి 15 రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఇలా పరిపక్వమైన పుట్టగొడుగులుగా మనకు వస్తాయి. అలా 3 పంటలు ఒక బ్యాగ్ నుంచి మనం 3 పంటలు ఒకసారి పెట్టిన తర్వాత 3 పంటల్ని తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ పుట్టగొడుగుల ప్యాకింగ్ కూడా చాలా ముఖ్యమైన విషయం. పాలిథిన్ కవర్లో మనం ఉదయాన్నే తెల్లవారినే దీనిని కోత తెల్లవారి చేసి మనం మార్కెట్ పంపించినట్టయితే దీంట్లో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి బరువు కూడా బాగా వస్తుంది. అలానే తాజాగా ఉంటుంది కాబట్టి మన రైతుకి చాలా లాభదాయకంగా ఉంటుంది.
పుట్టగొడుగుల పెంపకంలో నాణ్యమైన తాజా స్పాన్ ఎంపిక అనేది ముఖ్యమైంది. ఐఐహెచ్ఆర్ బెంగళూరులో మదర్ కల్చర్ లభిస్తుంది. ఒకసారి మదర్ కల్చర్ తెచ్చుకున్నాక స్పాన్ను రైతులే స్వయంగా తయారు చేసుకోవచ్చు. స్పాన్ తయారీకి సంబంధించి ఇప్పటికే కేవీకే అనేక వృత్తి విద్యా శిక్షణా తరగతులు నిర్వహించింది. ఔత్సాహికులకు అవగాహన కల్పిస్తామని భాగ్యలక్ష్మి చెప్తున్నారు. ఈ విధంగా తక్కువ పెట్టుబడితో సేంద్రియ విధానంలో పుట్టగొడుగులను పెంచుకుని సొంతంగా మార్కెట్ చేసుకోగలిగితే రైతు మంచి ఆదాయం ఆర్జించవచ్చని తెలిపారు.
ఈ పుట్టగొడుగుల్ని ముఖ్యంగా మనం సేంద్రియ పద్ధతిలో గడ్డిని ఉడకబెట్టుకొని పెంచినట్లయితే సేంద్రియ పద్ధతిలో చాలా లాభదాయకంగా పెంచుకోవచ్చు. అదేవిధంగా మన శరీరంలో ఈ ఫార్మలిన్, కార్బన్డిజం ఇలాంటి రసాయనాలు తగ్గించి ఉడకబెట్టే పద్ధతి చాలా సులువైన పద్ధతి కాబట్టి ఉడకబెట్టి ఆరబెట్టుకొని ఆరబెట్టిన గడ్డిని ఈ బ్యాగుల్లో వేసుకొని మనం సేంద్రియ పద్ధతిలో చాలా చక్కగా ఈజీగా పుట్టగొడుగుల్ని పెంచుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే ఈ స్పాన్ ముఖ్యంగా దీని స్పాన్ ఎంపికే దీనిలో చాలా ముఖ్యమైన విషయం. ఈ స్పాన్, ఈ విత్తనం అనేది ఐఐహెచ్ఆర్ బెంగళూరు నుంచి ముఖ్యంగా రైతులు తెచ్చుకోవచ్చు. అలానే ఒకసారి మదర్ కల్చర్ ఇప్పుడు ఔత్సాహిక యువతకి యాస్కి, అలానే ఏపీఎస్ఎస్డిసి, అలానే సెర్ప్ ఈ సంస్థల ద్వారా అనుసంధానమై కేవీకే చాలా వృత్తి విద్యా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అది ఆ వృత్తి విద్యా శిక్షణ కార్యక్రమాల్లో మనం విత్తనం లేదా స్పాన్ ఎలా తయారు చేసుకోవాలో కూడాను యువతకి నేర్పించడం జరిగింది. కాబట్టి కొంతమంది యువత ఈ స్పాన్ తయారు చేయటం మీద కూడాను ఉపాధి అవకాశంగా ఎంచుకొని స్పాన్ కూడా తయారు చేయడం జరుగుతూ ఉంది శ్రీకాకుళం జిల్లాలో కూడాను. కాబట్టి ఇన్నాళ్ళు దూరం నుంచి స్పాన్ తెచ్చుకోవటం, ఆ మధ్యలో ఆ స్పాన్ పాడవటం ఎలాంటి ఇబ్బందులు ఉండేవి. ఇప్పుడు స్పాన్ చాలా ఈజీగా మన జిల్లాల్లో కూడాను కొంతమంది యువత చేయటం జరుగుతుంది. కాబట్టి స్పాన్ వాళ్ళ దగ్గర నుంచి మదర్ కల్చర్ ముఖ్యంగా ఐహెచ్ఆర్ బెంగళూరు నుంచి తెచ్చుకొని స్పాన్ ఇక్కడనే తయారు చేస్తున్నారు. ఆ స్పాన్ తాజాగా ఉండడం వల్ల మనకి దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది. అదేవిధంగా దీనిని మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి అని అంటే ముఖ్యంగా కూరగాయలు అమ్మే మండీల్లోన, అలానే ముందుగానే మన హోటల్స్కి, అలానే ఏదైనా వివాహాది శుభకార్యాలు ఉన్నా సరే ముందుగా ఆర్డర్స్ తీసుకోవటం అనేది, ఆ ఆర్డర్ ప్రకారం మనం పెంచుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్టయితే చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ మధ్య దీనికి ఇది ప్రాచుర్యం కూడాను పుట్టగొడుగులు తినాలి అనే ఆ అవగాహన కూడాను ప్రజల్లో వచ్చింది. కాబట్టి మార్కెటింగ్ అనేది ఒక పెద్ద ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. కాబట్టి ఎవరైనా ఈ పుట్టగొడుగుల్ని పెంచాలి అనే ఆసక్తి ఉన్నట్లయితే తప్పనిసరిగా కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలస వచ్చి సంప్రదించినట్లయితే మీకు 3 రోజుల శిక్షణ కార్యక్రమాలు, అలానే కొంచెం స్పాన్ అలాంటి విషయాలు కూడా తెలుసుకోవాలంటే 7 రోజుల శిక్షణ కార్యక్రమాలు, ఇవన్నీ వృత్తి విద్యా శిక్షణ కార్యక్రమాలని కేవీకే ఆమదాల వలస వారు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ సదావకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.